హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉండే chepala pulusu telangana style లో ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రం చేసుకున్న కేజీన్నరకి కొంచెం తక్కువగా చేప ముక్కలను తీసుకున్నాను. ఇప్పుడు ఈ చేప ముక్కలను పులుసులోకి ఈ విధంగా కట్ చేసుకుని తీసుకోవాలి. తరువాత ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తరువాత ఈ చేప ముక్కల్లో ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల పసుపు, ఫోర్ స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు, చిన్న టీ గ్లాసు గాను నూనెను వేసుకుని ఇప్పుడు ఈ చేప ముక్కలకు వీడియోలో చూపించిన విధంగా బాగా పట్టించుకుని త్రీ అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. లేదా కనీసం వన్ అవర్ పాటు అయినా సరే ఉంచుకోవాలి. అప్పుడే ఉప్పు, పసుపు, నూనె అన్నీ ఈ చేప ముక్కలకు బాగా పట్టి chepala pulusu టేస్టీగా వస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని చిన్న ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకుని ఇది లైట్గా హీట్ అయిన తరువాత ఒకటిన్నర స్పూన్ల ధనియాలు, అర స్పూన్ మెంతులు, ఒక చిన్న టీ స్పూన్ మిరియాలు, ఆరు లవంగాలు, రెండు యాలకులు, అంగుళం దాల్చిన చెక్క ముక్కను వేసుకుని ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో కాసేపు వేగనివ్వాలి. ఇవి లైట్గా వేగిన తరువాత కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకుని ఇప్పుడు వీటిని కూడా వేగనివ్వాలి. అర స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని డ్రైగా లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. ఈ విధంగా మొత్తం అన్నీ డ్రైగా బాగా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తరువాత పౌడర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని గ్రిల్ రోస్టర్ని పెట్టుకోవాలి. తరువాత మీడియం సైజు మూడు ఉల్లిపాయలను ఈ విధంగా ఫోర్క్కి గుచ్చుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయలను కాల్చుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఒకవైపు కాలిన తరువాత మరొక వైపు కాల్చుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు అన్ని వైపులా బాగా కాలిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కాల్చుకున్న ఉల్లిపాయలను వాటర్లో వేసుకుని కొంచెం చల్లారిన తరువాత పైన ఉన్న ఈ మాడిపోయిన పొట్టును తీసేయాలి. ఒకవేళ ఈ మాడిపోయిన పొట్టు తీయకపోతే chepala pulusu చేదు వస్తుంది కాబట్టి ఫ్రెండ్స్, కాల్చుకున్న తరువాత ఈ విధంగా వాష్ చేసుకుని అలాగే ఈ ఉల్లిపాయలకు ఉన్న ముచ్చుకులు కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కాల్చుకున్న ఉల్లిపాయలను రోటిలో వేసుకుని కచ్చాబచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయలను ఇలా కాల్చటం వలన మంచి స్మోకీ ఫ్లేవర్ వచ్చి chepala pulusu మరింత టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉంటుంది.
ఉల్లిపాయలను ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తరువాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని చేపల కూరను వండుకోవటానికి వీలుగా ఉండే ఒక పెద్ద పాత్రను పెట్టుకోవాలి. పాత్ర కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక చిన్న టీ గ్లాసుతో ఒక గ్లాసు గాను నూనెను వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తరువాత పది పచ్చిమిరపకాయలను ఈ విధంగా ఘాటు పెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో కాసేపు వేగనివ్వాలి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా వేగిన తరువాత ఒక చిన్న ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగటానికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇప్పుడు వీటిని వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా రోటీలో కచ్చాపచ్చాగా దంచుకుని ఉంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ను వేసుకుని ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ను బాగా వేగనివ్వాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకుని ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. ఈ విధంగా మొత్తం అన్ని మగ్గిన తరువాత ముందుగా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచుకున్న చేప ముక్కలను వీడియోలో చూపించిన విధంగా సైడ్ బై సైడ్ పరుచుకోవాలి. ఈ విధంగా పరుచుకోవటం వలన మనం సర్వింగ్ చేసుకున్నప్పుడు చేప ముక్కలు విరిగిపోకుండా వస్తాయి. ఈ విధంగా చేప ముక్కలను పరుచుకున్న తరువాత మనం మ్యారినేట్ చేసి ఉంచుకున్న గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుని వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో నాలుగు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ విధంగా నాలుగు నిమిషాలు ఉడికిన తరువాత మూత తీసుకుని ఫ్రెండ్స్, ఒక బత్తాకాయ సైజు చింతపండు అంటే ఒక నూట ఇరవై గ్రాముల చింతపండుని ముందుగా వాటర్లో నానబెట్టుకుని బాగా నానిన తరువాత ఈ విధంగా సరిపడా చింతపండు రసం తీసుకుని వేసుకోవాలి. తరువాత గరిటె ఎక్కడా కూడా పెట్టకుండా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు పెట్టుకుని మరిగించుకోవాలి. పది నిమిషాలు మరిగిన తరువాత మూత తీసుకుని ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఉప్పు కారం తగ్గింది అనిపించింది కాబట్టి ఇంకో నాలుగు పచ్చిమిరపకాయలు అలాగే ఇంకో రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే ఇంకొంచెం ఉప్పును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మరొకసారి గరిటె పెట్టకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
చివరిగా మూత తీసుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఫ్రెండ్స్, నేను వేసుకున్నవన్నీ కూడా పెర్ఫెక్ట్గా సరిపోయినవి. ఆయిల్ ఈ విధంగా పైకి తేలి పులుసు ఈ విధంగా చిక్కబడిన తరువాత చివరిగా ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉండే తెలంగాణ స్టైల్లో chepala pulusu రెడీ. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉండే తెలంగాణ స్టైల్లో chepala pulusu ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.